అది ఐదు వందలే అద్దె ఐదు వందలే ఐదు వందలకి వాళ్ళు ఏదో మాకు తెలిసి మామ సత్యం అన్నాను కదా అతనే మాట్లాడాడు కేకే నగర్ లో మేము వద్దామని అన్ని ఏర్పాటు చేసుకున్న మాట్లాడి ఐదు వందల రూపాయలు రెంట్ అమ్మా ఆరు నేను మాట్లాడానమ్మా మనకు తెలిసిన వాళ్ళే ఆరు నెలదే అడ్వాన్స్ ఇమ్మన్నారు అని మూడు వేల అడ్వాన్స్ ఇప్పించాడు సూపర్ మూడు వేల అడ్వాన్స్ ఐదు వందల రెంట్ ఇక్కడ కూడా ఐదు మన ఇళ్ళే ఇస్తున్నాం ఐదు వందలకి గుడివాళ్ళలోనే ఉంది ఈవిడేమో టెన్త్ వచ్చింది టెన్త్ వచ్చింది హరిత రవళి అయితే మేము అక్కడికి వెళ్ళాక సిక్స్త్ లో చేర్చాం ఓకే చాలా చిన్నది చెప్తే అవుతుంది ఇక్కడ అక్కడ ఈ రవళినేమో ఇంగ్లీష్ మీడియం లో చేర్పించాం రవళిని విజయ్ నేనేమో అక్కడ ఏంటది అయ్యో పెద్ద స్కూల్ అమ్మా అది రాజేంద్ర నగర్ లో హోమ్ టౌన్ హై స్కూల్ ఓకే టౌన్ హై స్కూల్ లోనే ఉంటుంది అది చాలా పెద్ద హై స్కూల్ ఒకటి పెద్దది అన్నమాట ఓకే అందరూ చేరారు రవళి రవలక్క కంటే విజయన్న పెద్ద ఇద్దరికంటే పెద్ద ఓకే ఓకే నేను ఇంకా హరితక్కే పెద్ద ఏమో అనుకుంటున్నాను అంటే నాలుగున్నర సంవత్సరాలు చిన్నది హరిత ఓకే నాలుగున్నర సంవత్సరాలు చిన్నది రైట్ సో మొత్తానికి గుడివాడ నుంచి చెన్నైకి మీ ప్రయాణం అలా ప్రయాణం సాగింది బాగానే ఉంది సాగుతుంది డాన్స్ అదేంటంటే అదృష్టం మైండ్ లో మనసులో ఉంటే మమ్మనేది మతిలో ఉంటే గతిలో మనకుంటే అదే జరుగుద్ది స్వచ్ఛంగా అనుకుంటే అనుకుంటే జరుగుద్ది మేము వెళ్ళి అద్దుకున్నాం ఎదురుగుండానే డాన్స్ క్లాసు పాత క్లాసు మా గుమ్మ ఎదురుగుండా అసలు మీకే కలిసి వస్తుంది సింగపూర్ ఫైన్ ఆర్ట్స్ అనేది ఒక దాని పేరుంది దానికి ఎదురుకుండానే పది రూపాయలేమో డాన్స్ క్లాస్కి పదిహేను రూపాయలు పాట క్లాస్కి పాతిక రూపాయలు ఒక్కొక్కళ్ళకి చెరో పాతికిచ్చి యాభై రూపాయలు వదురు చేర్చేసాం ఇక ఈవిడ టెన్త్ అప్పుడే రాసింది ఏప్రిల్ ట్వంటీ నైన్త్ ఏప్రిల్ ఎయిటీ సెవెన్ వెళ్ళాం అసలు చిన్నప్పటి నుంచి నాలుగు నాలుగో సంవత్సరం చోటుకే ఒకటి అయిపోయింది ఆవిడకి అలా ఏదో ఏజ్ కూడా ఎక్కువ వేసేసుకుని అలా అప్పటికి టెన్త్ వచ్చేటప్పటికి అప్పుడు మేము వచ్చేసాం ఎగ్జామ్ అయిపోయినాయి న్యాయంగా అయితే ఇంకో ఎగ్జామ్ కూడా ఉంది ఎందుకు నాకు అప్పుడు వచ్చేసాం మేము చెన్నై ఆ తర్వాత మా అన్నయ్య తీసుకొచ్చాడు హరితని మూడో రోజు మరి ఆ రోజు మంచి రోజు తెల్లారి పాలు పొంగించుకోవాలి అలా ఉద్దేశంతో చెన్నై వెళ్ళిన తర్వాత ఇంకా మళ్ళీ బ్యాక్ రాలేదు గుడివాడ అవే రాలి అప్పుడు చుట్టాక రావడమే ఇక వెళ్ళిన తర్వాత ఇక్కడ మన బ్రతకలేమా బాబు ఎందుకులే మనం వెళ్ళిపోదామా అసలు అక్కడ రి మాత్రం ఏం చేస్తాం మనసు వచ్చేసాం కదా కాదు మన ప్రాంతం కాదు మన భాష కాదు బట్ అక్కడికి వెళ్ళి అక్కడ ఎలాగ అండి మీకు అప్పటికే తమిళ అవేం రావు కదా అసలు ఎలా వెళ్ళి మనం ఇక్కడ ఎలా నిలబడగలం అని చెప్పేసి నమ్మారు అది ఇది మా ఇప్పటికీ ఉన్నాయేమో వన్ మంత్ లో తమిళ్ లాంగ్వేజ్ తెలుగు తమిళ్ తెలుగు తెలుగు తమిళ బుక్లు ఉంటాయి ఉంటాయి కదా లో బాగా ఉంటాయి ఎందుకంటే సౌత్ ఇండియా మొత్తం లోనే ఉంటారు కదా అందుకని వన్ మంత్ లో కన్నడ నేర్చుకోవచ్చు వన్ మంత్ లో హిందీ వన్ మంత్ లో మలయాళం అలా బుక్స్ ఉంటాయి వన్ మంత్ లో తమిళ బుక్ కొనుక్కున్నా ఓకే బుక్ కొనుక్కుని తమిళ బుక్ పుచ్చుకునేదాన్ని ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ మామ సత్యం అన్నాను కదా ఆయన వచ్చేవారు అప్పుడప్పుడు వచ్చేవారు భోజనం చేసి వెళ్తా ఉండరు మా ఇంట్లో అవకాయలకి ఉంటాయి దొరకవు కదా పచ్చళ్ళి అసలు ఎంత ఈ ఆ లారీ సామాన్ లారీలో ఏడు జాడీలు పచ్చళ్ళ పెట్టుకెళ్ళి ఏడు బుట్టలు జాడీలు పగులు అని మళ్ళీ చిన్న చిన్న బుట్టలు కొన్ని బుట్టల్లో గడ్డి పెట్టి మన్నయ్య జాడీలు పెట్టి అది బాగా కవర్ చేసేసి మన్నయ్య లారీలో కూర్చుని వచ్చాడనమాట అన్ని తీసుకుని ఒక్క వస్తువు చెరకుండా పచ్చళ్ళు అంత జాగ్రత్తగా వచ్చినాయి అలా అంతగా వాళ్ళు తమిళ పక్కాళ్ళు వాళ్ళు పచ్చళ్ళు తీసుకునే వాళ్ళు పెడితే చాలా టేస్ట్ గా ఉండే కదా మా దొడ్లోనే కాసిన వంకాయలు పెద్ద పెద్ద పచ్చగా అయిపోయినాయి వంకాయలు ఆ వంకాయలు కూడా పచ్చడి పెట్టుకెళ్ళా చిక్కుడు కాదు మా దొడ్లోనే కాసినాయి కడుపు చిక్కుడు అవి పచ్చడి పెట్టుకెళ్ళా అబ్బో చాలా నిమ్మకాయ పచ్చడి వంకాయ పచ్చడి చిక్కుడుకాయ పచ్చడి ఆంధ్ర స్పెషల్స్ ఇవన్నీ కృష్ణా జిల్లా పచ్చళ్ళు ఇవన్నీ ఇవన్నీ ఫస్ట్ ఫస్ట్ నేను చెన్నై వాళ్ళకి రుచి చూపించా వంకాయ చిక్కుడుకాయ వంకాయ చిక్కుడుకాయ చాలా మంది తెలుసు చిక్కుడుకాయ ఈ పచ్చళ్ళు తెలియదు కదా అయ్యో బాబు వాళ్ళకి ఎంత ఆనందం అయిపోయేదో అసలు నాతో ఫ్రెండ్షిప్ బాగా చేసింది మా పచ్చళ్ళ కోసమే కదా చెన్నై వాళ్ళు కానీ ముంబై వాళ్ళు కానీ వీళ్ళు మన ఎస్పెషల్లీ ఆంధ్రా నుంచి వెళ్ళిన వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసేది పచ్చళ్ళ కోసం కూరలు వండుతూ ఉంటామా అమ్మో ఏంటి మీ ఇంట్లో ఇంత వాసన వస్తాయి మేమే వండుకుంటున్నాం కదా నాన్ వెజ్ లు ఇలా రావేంటి అనేవాళ్ళు అవును ఏంటి అది ఆటోమేటిక్ గా మరి అదేదో చేతి సారమా భూమి సారమా గంజి పాలల్లే ఉన్నాయన్న ఒక ఆయన అట్టగే మనకు తెలీదు ఒక్కొక్కరు వండుతుంటే ఆ టేస్ట్ వస్తుంది ఆ సుభాసనలు వచ్చేస్తాయి బయటికి మా అమ్మ వండుతున్నప్పుడు కూడా అంతే నా చిన్నప్పుడు ఏదైనా కూర వండుతున్నానుకో మనం తిరగమాతలు బోటలు మాతలు వేస్తున్నాం మా అమ్మ అసలు తిరగమాత అయితే నాకే తెలియదు అసలు ఆ ఫ్లేవర్ ఎలా వస్తుంది ఏమో వచ్చేసేది ఆ చేపలు అన్ని నాన్ వెజ్ తినేవాళ్ళేనా ఓకే చేపల గీపలు అన్ని సూపర్ తెల్లగా మతాబుల్లా కడగటం ఇప్పటికే నాకు అలవాటు మా అమ్మ కడుగుడే వెజ్ మాత్రం చక్కగా చాలా నీట్గా కడిగేది చాలా మంది ఇళ్లలోకి కలిసి గ్లాస్ కూడా పట్టుకుని మంచులు తాగలేము మా ఇంట్లో ఆ ప్రాబ్లం ఎప్పుడూ రాదు ఆ వాసనలు బట్టి వాళ్ళు ఏదో నాన్ వెజ్ వండారేమో వీళ్ళు మాస్టర్లో వాసనలు వస్తాయి కానీ పట్టుకుంటే గ్లాసులతో మంచిలు తాగలే మా ఫ్రెండ్స్ వెళ్ళినా కూడా నేను చిన్నప్పుడు మా ఇంట్లో అంత ఇది మా అమ్మ అంతా నీట్గా బాగా తోమేది అన్ని చేపలని వేసేది అంటే ఉల్లిపాయ ముక్కలు పచ్చడి ముక్కలు వేసాల్సిన వేసేసేది దాని మొక్కన అల్లం పచ్చి అల్లం వెళ్ళిపోయి కూడా నూరేసేది కాదు అదేంటి అసలు అల్లం అప్పుడు వేసేది కాదు మళ్ళీ కొట్టుకెళ్ళాలి అల్లం తేవాలి ఇంట్లో ఉండవు కదా మళ్ళీ కొట్టుకెళ్ళాలి ఎన్ని ఎందుకు మళ్ళీ దీన్ని క్వాంటిటీ పంపించడం ఇవన్నీ అని వేసేసేది ఇట్లా ఎట్లా అనేది ఇది దాకా పైన బోర్లు ఇచ్చేది ఇంత మట్టి దాకల్లో ఉండేది ఇంత చింతపండు పులుసు పోసి పోసేసేది పోసేసి ఇట్ట తిప్పేసేది అప్పుడు కొత్తిమీర దొడ్డులోనే ఉండేది చిన్న అసలు తెలీదు ఉండేది కాడలు అయితే తీసుకొచ్చి కడిగి గిల్లటం కూడా ఉండదు ఇంతంతే కదా మొదలు మాత్రం మురికి ఉంటది కదా శుభ్రంగా కడిగేసేది కడిగేసి అలాగే పడేసేసేది దానికి ఎంతమంది వచ్చేవాళ్ళు తెలుసా సందుల్లో సందులు అంటాం కదా ఆ సందులు ఈ సందు పల్లెటూళ్ళలో బాగా వెళ్ళిపోయి వాస్తనకి వచ్చేవాళ్ళకి అమ్మో మా అమ్మ పేరు మాలచిమ్మ అమ్మ మార్చి పెద్దమ్మ కొంచెం కూర పెట్ట అమ్మో ఎక్కడ కొత్తనయో నీ వాసన బాబోయిలవే నాకు వచ్చింది మా పిల్లలందరూ కూడా బాగా టేస్ట్ గా ఉంటారు అవునా అబ్బాయి ఉంటాడు కదా విజయాన్ని మటన్ బిర్యానీ బాగా చేస్తాడు రవళి బాగా చేస్తుంది హరిత బాగా చేస్తుంది కాబట్టి దానికి పెద్దగా అవకాశం రాదు షూటింగ్ ఆయన కూడా షూటింగ్స్ ఆయన కూడా ఆయన కూడా వంట ఆయన కదా జాకీ గారికి కూడా బాగా తెలుసు అంటే వీళ్ళది ఎలా ఉంటదంటే ఎప్పుడైనా సరదాగా వీడియోస్ కోసం వంట చేయడం అనే కానీ ప్రత్యేకించి ఇంట్లో వంట చేసుకునే టైం ఉండదు ఉండదు ఇంట్లో కుక్కు ఉంటారా కుక్కు ఉండదు అమ్మయ్య మా పిల్లలకి ఎవరు కుక్కు ఉండదు ఎందుకు కుక్ అనవసరంగా చేయనిస్తేనే వీళ్ళు చేయనివరమ్మా రవళి పెట్టుకుంది ఒకసారి హరిత వాళ్ళు పెట్టుకున్నట్లేరు గాని రవళి పెట్టుకుంది నా ఒకసారి అంటే చాలా సార్లు పెట్టుకుంది పెట్టుకొని వద్దు అలా నచ్చదు ఎప్పుడైనా కానీ కారు బాగా డ్రైవ్ చేసేవాళ్ళు పక్కన కూర్చోబెడితే ఆ డ్రైవ్ చేసే వాళ్ళకి టార్చర్ టార్చర్ ఇలానే ఉంటది ఇది కూడా ఎందుకంటే వాళ్ళు ఆ పని అమ్మాయి ఉంటది కదా వంట వాళ్ళకి మనకి ఎంత చెంతకుండా అవసరం అనుకో మనం వేస్తాం వాళ్ళకి అసలు ఇష్టం ఇష్టమే ఉండదు తెలుసా కుక్కని పెట్టుకుంటే అంటే బాగా అలవాటు అయిపోయిన కుక్ అయితే వాళ్ళకి చేస్తారు అసలు నేర్చుకుని వస్తారు చూడు పనులకి జీతాలు వచ్చేస్తాయి అని ఎంత చింతకుండా అవసరమైన దానికి నాన పెడతారు మళ్ళీ పారిపోయారు దా గుజ్జుతో తీసుకెళ్లి ఫ్రిడ్జ్ లో పెడతారు మళ్ళీ రేపంటారు ఎల్లుండి అంట బా ఫ్రిడ్జ్ అంతా రోత తనకి మళ్ళీ అన్ని ఫ్రిడ్జ్ లో పెడతారు అందుకని రవళికి నచ్చదు ఆవిడ మాలాగా చిన్నప్పటి నుంచి మాకు టేస్ట్ తినేసి ఉన్నాం కదా టేస్ట్ లేని ఎవరెళ్ళకి వెళ్ళినా మేము ఎవరూ తినలేము సో ఇప్పుడు మీరు యూట్యూబ్ ఛానల్ లో ఈ వంటలు చేయడానికి కూడా రీజన్ అదేనా లైక్ అంటే వంటలు అదేమి లేదు అసలు అసలు నేను యూట్యూబ్ రాటో అదొక క్యాలిక్యులేషన్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీ డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్